రుణమాఫీ పేరుతో దేవుళ్లపై ప్రమాణాలు చేసి దేవుళ్లను సైతం మోసం చేసిన చరిత్ర రేవంత్ రెడ్డికి దక్కుతుందని జనగామ ఎమ్మెల్యే పల్లా రాజేశ్వరరెడ్డి అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికలకు ముందు ఇచ్చిన హామీలు అమలు చేయడం పక్కన పెట్టి రేవంత్ రెడ్డి బీఆర్ఎస్ పార్టీపై తిట్ల పురాణం అందుకున్నాడని విమర్శించారు.
సిద్దిపేట జిల్లా చేర్యాల మండల కేంద్రంలోని అంబేద్కర్ విగ్రహం ఎదురుగా కాంగ్రెస్ ప్రభుత్వం ఎలాంటి షరతులు లేకుండా రైతులకు ఇచ్చిన మాట ప్రకారం 2 లక్షల రుణమాఫీ చేయాలని డిమాండ్ చేస్తూ బీఆర్ఎస్ నాయకులు ధర్నా చేపట్టారు. ఈ సందర్భంగా జనగామ ఎమ్మెల్యే పల్లా రాజేశ్వరరెడ్డి మాట్లాడుతూ సాంకేతిక కారణాల పేరుతో కాంగ్రెస్ ప్రభుత్వం కుంటి సాకులు చెబుతూ రుణమాఫీ చేయకుండా రైతులను మోసం చేస్తుందని మండిపడ్డారు. బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో సీఎం కేసీఆర్ 1 లక్ష రూపాయల రుణమాఫీ చేస్తే 18,000 కోట్లు ఖర్చయితే కాంగ్రెస్ ప్రభుత్వం 2 లక్షల రుణమాఫీ చేస్తే 18,000 కోట్లు ఖర్చు కాలేదని విమర్శించారు. రేవంత్ రెడ్డితో సహా మంత్రులు సైతం రుణమాఫీపై పూటకో మాట చెబుతున్నారని, రుణమాఫీకి 31,000 కోట్లు ఖర్చయితాయని చెప్పి 17,000 కోట్ల రుణాలే మాఫీ చేయడం కాంగ్రెస్ దొంగ మాటలకు నిదర్శనమని అన్నారు. రాష్ట్రంలోని ఏ గ్రామంలోనైనా 60%కి పైగా రుణమాఫీ జరిగిందని నిరూపిస్తే ఎలాంటి సవాళ్లుకైనా సిద్ధమని, ఒకవైపు నార్లు ఎండిపోయి రైతన్నలు అరగోసలు పడుతుంటే కాంగ్రెస్ ప్రభుత్వానికి అధికారులకు ఏం రోగం వచ్చిందని చెరువులను నింపడం లేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. కేసీఆర్ ప్రభుత్వ హయాంలో రైతులను రాజులుగా చేస్తే కాంగ్రెస్ ప్రభుత్వం రైతులను బిచ్చగాళ్లుగా చేస్తుందని మండిపడ్డారు.
ఇవాళ రుణమాఫీ అనేది ఎలక్షన్ల ముందు రేవంత్ రెడ్డి ఏం చెప్పిండు అనేది మన అందరికీ తెలుసు. కేసీఆర్ ప్రభుత్వం అయితే 1,00,000 రూపాయలే చేస్తున్నారు, మేము వచ్చినట్టే 2 లక్షలు చేస్తాం. ఆయన అనుకుంటున్నారు 1,00,000 రూపాయలు చేస్తే ఇమ్మీడియట్ గా మీరు అందరూ ఓట్లేస్తాం అనుకుంటున్నారు. మీరందరూ మళ్ళా పోయి ఉరకండి ఉరకండి మొత్తం తెచ్చుకోండి అని చెప్పిండు. వాస్తవమా కాదా? ఒకవేళ మీరు రుణమాఫీ తీసుకున్నా మళ్ళా తెచ్చుకోండి, నేను డిసెంబర్ 9న మొట్టమొదటి సంతకం ఈ రుణమాఫీ మీదనే చేస్తా, చేసి మీ అందరు కూడా 2 లక్షలు రుణమాఫీ చేస్తా అని చెప్పిండు. వాస్తవమా కాదా? ఇవాళ డిసెంబర్ 9 కంటే ముందు ఎంతున్నాయి రుణమాఫీ అని చెప్పేసి అంటే ఆనాడు చెప్పిండ్రు దరిదాపుగా 50,000 కోట్ల రూపాయలు అయితే మేమే మొత్తం చేస్తాం, మమ్మల్ని నమ్మండి అని చెప్పేసి రాహుల్ గాంధీతోని, సోనియా గాంధీతోని, ప్రియాంక గాంధీతో చెప్పించిండ్రు. ట్వీట్ల మీద ట్వీట్లు చేసిండ్రు, బహిరంగ సభల్లో చెప్పిండ్రు మేము మాత్రమే చేస్తామని. మనం కూడా నమ్మిన మన రైతన్నలు. కేసీఆర్ సార్ నీళ్లు ఇస్తున్నాడు, కేసీఆర్ సార్ రుణమాఫీ 1 లక్ష చేసిండు, కేసీఆర్ సార్ పంట పెట్టుబడి ఇస్తున్నాడు, కానీ వీళ్ళు 1 లక్ష రూపాయలు ఎక్కువ ఇస్తామంటారు. సరే ఏముంది ఒకసారి వేద్దాంలే ఓటు అని చెప్పేసి, అవునా కాదా పెద్ద మనిషి, 1 లక్ష ఎక్కువ ఇస్తామంటారు 2 లక్షలు అని చెప్పేసి.
కేసీఆర్ సార్ చేసినప్పుడు మొదటిసారి చేస్తే 1,00,000 రూపాయలు ఎంత అయింది? 16,150 కోట్ల రూపాయలు అయింది. 1 లక్ష రూపాయలకే, 1,00,000 రూపాయలకే 2014లో చేస్తే 2018లో ఎంత అయింది? 19,000 కోట్లు అయింది. 1,00,000 రూపాయలకే. 1,00,000 రూపాయల రుణమాఫీ మొదటిసారి చేస్తే 16,150 కోట్లు అందరికి వచ్చింది. రెండోసారి చేస్తే 19,000 కోట్లు అయింది. వాళ్ళ అకౌంట్లో దరిదాపుగా 28 కోట్లు పడ్డాయి. వాళ్ళు ఏమన్నారు, మనం కూడా 16,150 కోట్లు వేసినప్పుడు ఆ గ్రామంలో ఆ బ్యాంకు నుంచి వచ్చిన మొత్తం కూడా అక్కడనే అంటించినాం. ఇంకేమైనా ఉన్నాయంటే అక్కడే తెలుసుకొని అక్కడి నుంచి వెళ్ళి బ్యాంకు ద్వారా పైకి పంపించినాం. ఓసారి 25,000, రెండోసారి 50,000, మూడోసారి 75,000, నాలుగోసారి 1,00,000 రూపాయలు చొప్పున వచ్చినాయి. వాస్తవమా కాదా? మనం ఇలా నమ్మి మోసపోతే ఇవాళ రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఏం చేసింది? 50,000 కోట్లైనా ఇస్తాం, 50,000 కోట్లు అవుతుందని చెప్పిండ్రు. కానీ ఎలక్షన్లు అయిపోయిన తర్వాత బ్యాంకులతో మీటింగ్ పెట్టినప్పుడు వాళ్ళందరికీ చెప్పారు, 50,000 కోట్లు కాదు 40,000 కోట్లు అయితే సరిపోతాయి అని చెప్పి చెప్పింది. మరి ఏం చేయాలంటే ఏవో కొన్ని ఆంక్షలు పెడదాం మీకు ఎందుకని చెప్పేసి అంటే ఆ ఎస్ఎల్బి అంటే స్టేట్ లెవెల్ బ్యాంకర్స్ కమిటీ 40,000 కోట్లు అయితే సరిపోతాయి సార్ అని చెప్పేసి అంటే మిగతా మంత్రులు చెప్పిండ్రు ఎక్కడి నుంచి చేద్దాం, 40,000 కోట్లు సాధ్యం కాదు, మనం ఏదో ఒకటి చేసి తొండి మొండి చేయడం తప్ప, దీన్ని అవసరమైతే 4 ఏళ్ల దాకా చేద్దాం తప్ప, మరి నేను డిసెంబర్ 9 అని చెప్పినా కదా, 100 రోజులు అని చెప్పినా కదా అన్న తర్వాత అప్పుడు హరీష్ రావు గారు వచ్చింది, నీకు దమ్ముంటే, నిజాయితీ ఉంటే, నీతి ఉంటే, మా రైతన్నల మీద ప్రేమ ఉంటే, నువ్వు ఏదైతే రుణమాఫీ 2 లక్షలు డిసెంబర్ 9 చేస్తానో కనీసం ఆగస్టు 15 అంటున్నావు కదా, చెయ్యి. నువ్వు ఒకవేళ చేసినట్లయితే నా రైతన్నలకు మొత్తం నువ్వు రుణమాఫీ చేసినట్లయితే, అదేవిధంగా 6 గ్యారంటీలు నువ్వు చెప్పినావు, మిగతా 420 వదిలిపెట్టు. ఈ 6 గ్యారంటీల్లో ఉన్న 13 అంశాలు ఏదైతే హామీలు ఉన్నాయో ఈ 13 హామీలు, ఈ 6 గ్యారంటీలు, ఈ రుణమాఫీ నువ్వు ఆగస్టు 15 చేస్తే నేను ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేస్తా, నేను మళ్ళా పోటీ చెయ్యను అని చెప్పి. ఇవాళ గోదావరిలో నీళ్లున్నాయి, గోదావరి నుంచి వెళ్ళి నింపడానికి అని చెప్పి మోటార్లు ఉన్నాయి, మోటార్లు ఆన్ చేయడానికి అని చెప్పి కరెంట్ ఉన్నది, అది రావడానికి అని చెప్పేసి కాలువలు ఉన్నాయి, అది నింపడానికి రిజర్వాయర్లు ఉన్నారు, ఆ రిజర్వాయర్కే నీళ్ళు వస్తే పనిచేసేందుకు మరి రైతన్నలు ఉన్నారు. మరి ఏం రోగం వచ్చింది ప్రభుత్వానికి?
ఏం రోగం వచ్చింది? ఎందుకు నువ్వు గోదావరిలో ఉన్న నీళ్లు నింపట్లేదు? 3 నెలలు అయింది కదా. జనవరి పోయింది, జూన్ పోయింది, జూలై పోయింది, ఆగస్ట్ అయిపోతుంది. నార్లు ముదిరిపోతున్నాయి, సగం నాట్లు కూడా వల్లే. ఈ ప్రభుత్వానికి కానీ, ప్రభుత్వ అధికారులకు కానీ, ఇంజనీర్లకు కానీ ఏం రోగం వచ్చిందని అడుగుతున్నా. ఎందుకు మా తపాస్పల్లి నింపలే? ఎందుకు మా చెరువులు నింపలే? ఎందుకు మా లక్నూరు నింపలే? ఎందుకు మా బొమ్మకూరు నింపలే? మొన్న పోయి అడిగితే సిగ్గు లేకుండా ఇప్పుడు మొదలు పెట్టిండ్రు. ఒక మోటార్ మీద పెడితే మళ్ళా అడిగితే రెండో మోటార్ పెట్టిండ్రు. ఇవాళ బొమ్మకూరికి 50-60% వచ్చినాయి. నేను ఇవాళ ఇక్కడి నుంచి హెచ్చరిస్తున్నా అధికారులని, మీరు వెంటనే బొమ్మకూరు నుంచి వెళ్ళి మా లక్నూరు కానీ తపాస్పల్లి కానీ వెంటనే ఇవ్వకపోతే మీ యొక్క మొత్తం కూడా మీ ఆఫీసులో కూడా ఖచ్చితంగా ధర్నా చేస్తాం, మీ యొక్క సంగతి చూస్తాం. వెంటనే తపాస్పల్లి నింపడానికి చర్యలు తీసుకోకపోతే మీ దగ్గరకు వచ్చి ఏం చేయాలో అది బరాబరిగా చేస్తాం. మా రైతన్నలతో వచ్చి మీ ఆఫీసులు ముట్టడించి బరాబరిగా మేమే ఆన్ చేసుకుంటామని చెప్పి కూడా ఇవాళ అధికారులను కూడా హెచ్చరిస్తా ఉన్నాం.